గురుభ్యో నమః. మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు Jami Subodhలో తలలో నాల్క ఓ జాతీయం, అద్భుతమైన పద ప్రయోగం. జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు ఆంధ్రుల సొత్తు. ఇవి మన పూర్వీకులు అందించిన అక్షర సంపద, అపురూపమైన అక్షర సంపద. వాటికి విలువ కట్టలేం, అమూల్యం. అలాంటి జాతీయాలు కానీ, పొడుపు కథలు కానీ, సామెతలు కానీ ఎంత అద్భుతమండి. ప్రతి జాతీయానికి ఏదో ప్రత్యేకత ఉంటుందండి. ప్రతి జాతీయం కూడా అనుభవపూర్వకంగా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఏర్పడుతుందండి. మరి ఈ తలలో నాల్క ఎంత ముఖ్యమైన చూడండి. తలలో నాల్క అంటే అందరి ఎడ ఏ విధమైన వివాదాస్పదము లేకుండా చాలా సుకుమారంగా ప్రవర్తించే సందర్భములో ఈ జాతీయాన్ని వాడుతాం. తలలో నాల్క అనిపించుకోవడం ప్రస్తుత రోజుల్లో అసాధ్యమేమో అనిపిస్తుంటుందండి. మరి అలా ప్రవర్తించే వాళ్ళు నిజంగా మనీషులు అవుతారు. అంటే మనిషి ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళేటప్పుడు మనీషిగా మారుతాడని చెబుతాం మనం. మరి తలలో నాల్క సహజంగా తీసుకుంటే మనకి ఈ ఇది తల, ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా, ఇందులో నాలుక అతి ముఖ్యమైనది. నాలుక నాలుక అంటే ఎందుకు ముఖ్యమైనది అంటే నాలుకే కదా, అన్నీ ముఖ్యమైనవే కదా. మరి మాట్లాడేటప్పుడు పళ్ళు కానీ, ఈ యొక్క బుగ్గలు కానీ, తర్వాత లోపల ఉన్నటువంటి దంతాలు కానీ, ఇవన్నీ కూడా ముఖ కవలకలు అన్నీ కూడా ఉపయోగకరమైనవే. అందులో ముఖ్యమైనది నాలుక. ఎందుకు నాలుక ముఖ్యమైనదంటే సహజంగా శాశ్వతమైందండి నాలుక. మనం జీవించినంత వరకు కూడా నాలుక శాశ్వతంగా ఉంటుంది, మిగతా అన్నీ పోతాయి. ముఖ్యంగా మన చెవులు తీసుకున్నా, కళ్ళు తీసుకున్నా, జుట్టు తీసుకున్నా, దంతాలు తీసుకున్నా అన్నీ పోతాయండి.
శాశ్వతం కాదు, మధ్యలో పోతూ ఉంటాయి. కానీ నాలుక మాత్రం మనం మరణించినంత వరకు ఉంటుంది. అందుకే అతి ముఖ్యమైనది అంటాం మనం. తలలో నాలుకనికి అంత ప్రాధాన్యత ఎట్లా వచ్చిందంటే, సహజంగా ఎవరైనా అందరి ఎడ ఏ విధమైన వివాదాస్పదం లేకుండా తన యొక్క మాట ద్వారా సుహృద్భావ వాతావరణాన్ని కల్పించడం, అందరినీ తన హక్కుని చేర్చుకోవడం, ఆ సందర్భంలో ఆ వ్యక్తిని తలలో నాలుక వంటి వాడురా అంటాం. ఎంత గొప్ప విషయం చూడండి. తలలో నాలుక ఎంత ముఖ్యమో అలా వ్యవహరించే వాళ్ళు కూడా అంతే ముఖ్యమని చెప్పడం. ఇలా మనకి ఒక్కసారి పురాణాలు కానీ చారిత్రకంగా కానీ కొన్ని కొన్ని ఉదాహరణలు తీసుకుంటే కొందరికి మాత్రమే శ్రీరాముడు తలలో నాలుక, శ్రీకృష్ణుడు తలలో నాలుక, అదేవిధంగా ధర్మరాజు తలలో నాలుక, ఇలా చారిత్రకంగా మనం తీసుకున్న ఆనాటి కాలంలో మహామహులు ఎవరిని నొప్పించకుండా, ఎవరిని బాధించకుండా, అందరి ఎడ సురుహు అందరి ఎడ ప్రేమాభిమానాలు కలిగి ఉండి ఏ ఒక్కరి చేత కూడా ఏ విధమైన మాట కాయకుండా ఉండే వాళ్ళని తలనాలు నాలుక అంటాం. మరి ఇప్పుడు అలాంటి వారు ఒక విధంగా అరుదేనండి. ప్రస్తుత వాతావరణంలో, ప్రస్తుత పరిస్థితుల్లో, ఈ ఈ యొక్క జనరేషన్లో మనం కానీ ఒక్కసారి చూస్తే నాకు ప్రస్తుతం ఎవరు కనబడలేదు. కానీ నేను చిన్నప్పుడు విద్యార్థి దశగా ఉండేటప్పుడు నేను ఎక్కువగా కూడా మా చిన్నాన్నగారి చెంత ఉండేవాడిని. వారే శ్రీ కీర్తిశేషుల పతివాడ అప్పారావు మాస్టర్ గారు. మరి వారు నిజంగా వివాదాస్పదుడు కాదండి, అందరినీ ప్రేమించేవారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా వారి యొక్క మాటలో కూడా లావణ్యం, మధురత, మృదు స్వభావి, కఠినమైనది వారి నోటి నుంచి ఎప్పుడు కఠినమైన మాటలు వినేవాడిని కాదు. చిన్నపిల్లల్ని కూడా ఒక్కొక్కసారి అయినా ఏవండి అని పిలిచేవారు. గొప్ప విషయం చూసారా? మనం పెద్దవారిని ఏమండి అని పిలవడం గొప్ప విషయం కాదు, కానీ చిన్నపిల్లలు కూడా అలా వెళ్ళిపోతుంటే ఏమండి ఇలా రండి ఒక్కసారి అని పిలిచేవారు. వాళ్ళు ఒక్కసారి ఉలిక్కిపడేవారు, ఏంటి గురువుగారు ఇలా మమ్మల్ని ఏమండి అంటున్నారు అని అనుకోవారు. అంటే ఎవరిని ఏ మాట ఒరే ఏరా అని పిలిస్తే ఎవరు నొచ్చుకుంటారేమోనని అందరినీ ఏమండి అనేవారు. అందుకే వారికి ఏమండి మాస్టారు అనే ఒక నిక్నేమ్ కూడా వచ్చిందండి. ఏమండి మాస్టారు, ఏమండి మాస్టారు, తర్వాత ఏమయ్య మాస్టారు, ఇలా మారిందనమాట. మరి ఒక్కసారి లక్కవరపుకోట మండలంలోకి వెళితే, గ్రామంలో కదా మండలంలో చుట్టుపక్కల సుమారుగా ఒక ఇరవై ఊర్ల వరకు ఉంటాయి కదా, ఆ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా ఏమండి మాస్టారు అంటే పతివాడ అప్పారావు మాస్టారు. అన్ని ఊర్లో కూడా ఆయన సౌమ్యుడు, అన్ని ఊర్లో కూడా ఆయన నిష్ణాతుడు. ఇలా ప్రతి చోట కూడా చాలా సౌమ్యంగా ఉంటూ, తలలో నాలుక వలె ఉంటూ, సమాజానికి ఉపయోగపడుతూ, సమాజ సేవలో నిమగ్నం అవుతూ, ఇలా నిత్యం పరోపకార బుద్ధితోనే బ్రతికేవారు. అందుకే నేను వారిని తలలో నాలుకని చెప్తున్నాను. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. ఇలా నేను చూసిన మహా వ్యక్తి అయిన ఇలా ఈనాటి కాలంలో చాలా ఏదో వేలల్లోనే లక్షల్లోనే ఒకరిద్దరుంటే ఉండొచ్చేమో కానీ వందల్లో ఒకరు కూడా నాకు సాధ్యం అనిపిస్తుంది. అలా ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీరు కూడా మాకు తెలియపరచండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. కామెంట్ అనగానే గుర్తొచ్చింది, మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తప్పనిసరిగా మన జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, లైక్స్ కామెంట్తో ఉత్సాహపరచండి. ఇది ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే, మరి చివరి వరకు చూడాలండి, మీరు స్కిప్ చేయకండి. అసలు విషయంలోకి వెళ్తే ఈ తలలో నాలుకనే సామెత జాతీయం అనేది అంటే ఇదే కాదు, ప్రతి జాతీయం అన్నాడు. తామర తంపర కానీ, భగీరథ ప్రయత్నం కానీ, ఎవరికి వారే యమున తీరే, ఇలాంటివన్నీ సా జాతీయాలు. ప్రతి జాతీయం వెనక ఏదో ఒక నిగూఢమైన విషయం ఉంటుందండి. అలాగే తలలో నాలుక అనగానే ఆ వ్యక్తి ఎవ్వరికీ వివాదాస్పదుడు కాదు, అందరి ఎడ సౌమ్యంగా ఉంటాడు. ఎలా వస్తుంది ఇది? నాలుక. మన నాలుక చాలా పదునైనది. మాటలాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి. అందుకే అంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అని. అంతే కదండి. మన నోరు, నోట్లో ఉన్న నాలుక ద్వారా కదా మాట వస్తుంది. ఈ మాట మన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తుందండి. మాటలో ఉన్నటువంటి మృదుత్వం కానీ, మాటలో ఉన్న యొక్క కాఠిన్యాన్ని బట్టి ఈ వ్యక్తి ఎలాంటి వాడు, ఎలా ఉంటాడనే విషయాన్ని మనం ప్రస్ఫుటంగా గ్రహించవచ్చు.
చూసారా? కాబట్టి ఈ మాట అనేది మన నాలుక నుంచి వచ్చిన మాట చాలా సౌమ్యంగా, హృదయ హృదయంగా ఉంటే అలా మాట్లాడుతున్న వ్యక్తిని అందరితోని కలుపుగోరుగా ఉంటూ ఎవరికి ఏ విధమైన హాని చేయకుండా, ఎవరిని ఏ విధంగా కూడా ఒక్క మాట ద్వారా కూడా నొప్పించకుండా ఉండే వ్యక్తుల విషయంలో ఈ సామెత పుట్టుకొచ్చిందండి. తలలో నాలుక వంటి వాడు అని ఈ సామెత రావడం జరిగిందనమాట. ఇలా మన చరిత్రను ఒక్కసారి పరిశీలన చేస్తే చరిత్రలో ఆనాటి కాలంలో చాలామంది పురుషులు కానీ మహా వ్యక్తులు చాలామంది ఉండి ఉంటారు. అంటే అది ఒక్కసారి మీరు పరిశీలన చేయండి. అందుకే తలలో నాలుక అనే జాతీయాన్ని మీకు చెప్తున్నా. ఎందుకంటే ఇలా మీరు తెలుసుకుని తెలియపరిచి కామెంట్ రూపంలో తెలియపరిస్తే ఇంకా చాలామందికి మనం అలాంటి మహా వ్యక్తుల గురించి మనం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. మరి రాముడు అనేటప్పటికీ చూడండి ఎంత మృదు స్వభావం అండి. శత్రువును కూడా కఠినంగా మాట్లాడేవారు కాదు. ప్రజారంజక పరిపాలన అందించేవాడు, తల్లిదండ్రులు ఎడ అపారమైన భక్తి భావాలు. ఇలా ప్రతి విషయంలో కూడా వారు ప్రతి నడవడిక, వారి మాట అందరికీ ఆదర్శప్రాయమే. ఇలా మన పురాణ పురుషుల్లో ముఖ్యంగా చెప్పచ్చు. అదేవిధంగా ఒక ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగేటప్పుడు ఆ ప్రారంభంలో, అంటే భగవద్గీతకి మూలం అంటే ప్రారంభంలో ఒక్కసారి కౌరవ సేనను చూసి అర్జునుడు అలా విస్తుపోతాడండి. విస్తుపోవడమే కాకుండా, కృష్ణ వారందరూ సోదరులు, బంధువులు, వాళ్ళందరినీ చంపి విజయం సాధించడం నాకేదో మనస్సు కకావికలైపోతుంది కృష్ణ, నన్ను దూరం చెయ్యి, నేను ఇలా వారితో యుద్ధం చేయలేను, కాఠిన్యంగా ప్రవర్తించలేను అని చాలా మృదువుగా చెబుతారండి. తలలో నాలుక. తదుపరి భగవద్ భగవద్గీత ద్వారా కృష్ణుడు అర్జునుడికి ఎలా ఉపదేశించాడనే విషయం ప్రస్తుతానికి అప్రస్తుతమైన అది తర్వాత మనం తెలుసుకుందాం. ఇలా తలలో నాలుక అనే మాటను ఒక జాతీయంగా ఏర్పడింది. మరి ఇప్పుడు మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కొంతైనా అప్రస్తుత మాటలు ఆడకుండా, అనవసరమైన విషయాల్ని విసరకుండా, ఎవరిని ఏ విధంగా అనవసరంగా నొప్పించుకుంటా, అలానే మౌనంగా ఉండమని చెప్పట్లేదు నేను. మౌనంగా ఉంటే తలలో నాలుక అవ్వరండి. చాలామంది ఏంటారంటే కొన్ని విషయాల్లో మౌనంగానే ఉండాలి. ఎక్కడా వివాదాస్పదమైన విషయాల్లో అక్కడ కూడా మనం వివాదాస్పదమైన విషయాల్లో కూడా చాలా చాకచక్యంగా మాట్లాడి అవతల వారి భావాలను గౌరవించి వారి మనసును మనం గెలుచుకుంటే తలలో నాలుక. చూసారా? ఇలా ప్రతి జాతీయానికి ఒక నిగూఢమైన భావం ఉంటుంది. ఏ జాతీయాన్ని తీసుకున్నా, సొంత వాక్యాలు ఇది సామెతలు తీసుకున్నా, పొడుపు కథలు తీసుకున్నా, బాబా ఏమి పరిజ్ఞానం అండి అది. మరి నేటి విద్యార్థులకి అది ఉండట్లేదు, యువతకి అసలు తెలియట్లేదు. అవి తెలిసిన మరునాడు వారందరూ కూడా ఉన్నతమైన భావాలతో జీవించడానికి ప్రయత్నం చేస్తారు. పెద్దలను గౌరవించడం, పెద్దల భావాలని వారు ఆకలింప చేసుకోవడం, ఈ యొక్క వారసత్వ పద సంపదను వినియోగించుకోవడం, అనేక రకమైన విపత్తుల కారణం కాకుండా ఉండడం, ఇలాంటివి ఎన్నో వస్తాయండి. ఈ తలలో నాలుక అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా యువతకి నేను అందిస్తున్నాను ఈ వీడియో. యువత ముఖ్యంగా మాటని చాలా జాగ్రత్తగా ప్రయోగించండి. కోపాన్ని అణిచివేసుకోండి. కోపంతో వచ్చిన మాటలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆ కోపాన్ని ఎప్పుడైతే మీరు పిడికిల్లో బంధించుకుంటారో, ముఖం మీద చిరునవ్వుని ఒక్కసారి చిలకరిస్తారో, చల్లటి మాటలు, ఆనందకరమైన మాటలు, హృదయమైన మాటలు బయటకు వస్తాయండి. అప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ వ్యక్తి తలలో నాలుక వంటి వాడురా, ఎవరికి దగ్గర ఎక్కడా గొడవలు పడడు, ఎవరిని ఒక పల్లెత్తి మాట్లాడడు అని చెబుతారు. ఈ తలలో నాలుక, ఈ నాలుక తలలో ఎంత ముఖ్యమైనదో మనకి అంటే మాట ద్వారా తెలుస్తుందండి. మరి ఆ నాలుక సరిగా పనిచేయకపోతే మనకు మాట రాదు కదండి. అందుకే ఎవరైనా మనం సరిగా మాటలు రాకపోతే డాక్టర్లు నాలుకని పరిశీలన చేస్తారు. ఎలా ఉంది, ఏంటి, మందంగా ఉందా, పల్చగా ఉందా అని పరిశీలన చేస్తారు. దాని ద్వారా మన మాట స్పష్టత కూడా వస్తుందండి. ఒక్కోసారి స్పష్టత ఉండదు కొంతమందికి. స్పష్టంగా పలకడంలో ఇబ్బంది పడుతున్నారంటే నాలుకలో ఏదో లోపము ఉందని అర్థం. అదేవిధంగా ఈ దంతాల వరుసలో కూడా లోపమున్న తొట్టుబాటు అనేది వస్తూ ఉంటుంది. ఇలా అనేక విధాలుగా కూడా ఏది ఏమైనప్పటికి కూడా ఈ యొక్క హెడ్ తలలో నాలుక ముఖ్యమైనది. అదేవిధంగా మనం కూడా ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ సమాజంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా తలలో నాలుక వలె ఉండాలి, అలా ప్రవర్తించాలి. అప్పుడే అందరూ నిన్ను గుర్తిస్తారు, నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు. అలా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలండి. ఇది నేను నేటి యువతకి అందిస్తున్నాను. ఖచ్చితంగా యువత తలలో నాలుకలా ఉండడానికి ప్రయత్నం చేయండి. తద్వారా దేశానికి ఎంతో ఉపయోగకరం. మీరు తలలో నాలుకలా ఉండాలని ఉపయోగించాలంటే, ఉపయోగపడాలి అంటే, అలా ఉండాలి అంటే మీ యొక్క సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళరు. అనవసరంగా ఎవరితో వాదోపవాదనలు పెట్టుకోరు. వాదన చేయడం తప్పని నేను, వాదనలో అర్థవంతంగా లేకపోతే తప్పు అంటాను నేను. సమయ ఆ సమయానుకూలంగా వాదించండి, ఇబ్బంది లేకుండా వాదించండి, ఎవరిని నొప్పించకుండా వాదించండి. అది అందరికీ సమంజసమే. ప్రతి చిన్న మాట కూడా ఇబ్బందికరంగా ఉంటే, మన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ఇబ్బందికరంగా ఉంటే, మనం పలికే ప్రతి మాట వివాదాస్పదంగా ఉంటే ఎంత అసహ్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ వ్యక్తిని ఎంత తక్కువగా చూస్తారు. అందరూ రంజింపజేసే విధంగా, అందరూ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా, అంటే కొద్ది కష్టమేనండి అందరినీ ఒప్పించడం అనేది. కష్టమైనప్పటికి కూడా మనం ఆ విధంగా ప్రవర్తించడానికి మన ప్రయత్నం మనం చేయాలి. ఇది విషయం. ఇదండి తలలో నాలుక జాతీయములో గొప్ప విశేషం. ఇలా మన జామీ సుబోధలో అప్పుడప్పుడు సమయానుకూలంగా జాతీయాల్ని, పొడుపు కథల్ని, అదేవిధంగా సామెతలను. సామెతలు కూడా ఎంత అద్భుతంగా ఉంటాయండి. ఎందుకంటే మన పూర్వీకులు అందించినటువంటి అనుభవాలండి అవేనండి. అంటే గొప్పలు చెప్పుకునేవాడి విషయంలో వచ్చేటప్పుడు మనం ఏమంటాం, మా తాతలు నేతులు తిన్నారు, మా మూతులు వాసన చూడండి అన్నారు. ఎంత ఎప్పుడో జరిగిపోయిన, ఎప్పుడో వాళ్ళు ఉన్నతంగా ఉండేవారు, ఈరోజు మేము అలాంటి వారమని గొప్పలు చెప్పుకునేవారు. ఇలా సామెతలు వచ్చేటప్పుడు మరికొన్ని చూద్దామండి. ఇట్లాగా మనం ఈ జాతీయాలు కానీ, సామెతలు కానీ, పొడుపు కథలు కానీ ఇవన్నీ ఖచ్చితంగా మనం ఈ పొడుపు కథ గుర్తొచ్చిందండి. ఇటీవల ఒక యాంకరు నరసింహ నందమూరి బాలకృష్ణని ఒక ఈ పొడుపు కథ ఇచ్చిందండి. నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది, చూస్తే చూస్తుంది, మూస్తే మూ కనబడదు, ఇలా ఏమిటది అన్నారు. చాలామంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా ఇలా ఆలోచించారు. ఇది నేను నీలా ఉండేటప్పుడు చిన్నమ్మ వేసింది, నీలా ఉండేటప్పుడే నేర్చుకున్నానమ్మా నేను అర్థం అని చెప్పాడనమాట. పొడుపు కథ. ఇలా ఈ పొడుపు కథలు కానీ, జాతీయాలు కానీ, సామెతలు కానీ నిజంగా మనకి ఈ మైండ్ని ఫ్రెష్గా ఉంచుతుందండి. కాబట్టి నా ప్రియమైన విద్యార్థులారా, విద్యార్థి దశ నుండి యువత దశకు చేరిన నా పూర్వ విద్యార్థులారా, అలా మీ వారసత్వంతో మీతో అనునిత్యం ఉన్నటువంటి మీ స్నేహితులు అందరికీ చెబుతున్నాను నేను, తప్పనిసరిగా మనకి మన పూర్వీకులు అందించిన ఈ అపూర్వమైనటువంటి వారసత్వాన్ని, అక్షర వారసత్వాన్ని తప్పనిసరిగా మనందరూ ఉపయోగించుకుందాం. తలలో నాలుకలా ఉండడానికి ప్రయత్నం చేయండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, తలలో నాలుక అనే విషయం అందరికీ తెలియపరచండి. మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.